హలో మేడం, మీరు Jar Appలో పనిచేస్తారా?
అవును.
అయితే ఒకసారి మా వాళ్ళకి Jar App అంటే ఏంటో చెప్పండి.
ఓకే, నేను చెప్తా. Jar App అనేది ఒక savings app. ఈ యాప్లో మీరు 10 రూపాయల నుంచే 24 క్యారెట్ గోల్డ్లో సేవ్ చేసుకోవచ్చు. digital gold అంటే జనరేషన్స్ మారే కొద్దీ ప్రతిదీ డిజిటలైజ్ అయిపోయింది. Maps, movies, papers, even money కూడా. దీనికి గోల్డ్ ఎక్సెప్షన్ కాదు. digital gold అంటే సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మనం ఫోన్లో బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. అది మనకి చేతిలో ఫిజికల్గా లేకపోయినా అది మన మనీయే, దాన్ని మనం వాడుకోవచ్చు. అలాగే digital gold అంటే మన చేతిలో ఫిజికల్గా కనపడదు, కానీ మన పేరు మీద లాకర్స్లో సేఫ్గా దాయబడి ఉంటుంది. మనం ఆ గోల్డ్ ఎప్పుడైనా కొనొచ్చు, అమ్మచ్చు. మరి నార్మల్ గోల్డ్ ఉంది కదా, digital gold ఎందుకు? చెప్తాను. మీరు నార్మల్గా జ్యువెలరీ స్టోర్కి వెళ్ళి 10 రూపాయలతో గోల్డ్ కొనగలరా? లేదు కదా. బట్ డిజిటల్ గోల్డ్లో మాత్రం 10 రూపాయల నుంచే గోల్డ్ కొనొచ్చు. మీరు గోల్డ్ కొనాలంటే గోల్డ్ స్టోర్కి వెళ్ళాలి, అక్కడ మేకింగ్ ఛార్జెస్ అని ఎక్స్ట్రా డబ్బులు కట్టాలి. కానీ డిజిటల్ గోల్డ్లో అలాంటివి ఏం అక్కర్లేదు. ఇంకా సెక్యూరిటీ విషయానికి వస్తే మీ గోల్డ్ వరల్డ్ క్లాస్ లాకర్స్లో సేఫ్గా ఉంటుంది. మీరు డిజిటల్ గోల్డ్లో సింపుల్గా కొంచెం కొంచెం సేవ్ చేసుకోవచ్చు తెలుసా? అది ఎలాగో నేను చెప్తా. Jar Appలో మీకు నచ్చిన అమౌంట్ 10 రూపీస్, 50 రూపీస్, 100 రూపీస్ ఇలా ఏ అమౌంట్ అయినా డైలీ, వీక్లీ, మంత్లీ ఇలా ఆటో సేవ్ ఆప్షన్ సెట్ చేసేసుకుంటే ఆ అమౌంట్ ఆటోమేటిక్గా 24 క్యారెట్ డిజిటల్ గోల్డ్లో సేవ్ అయిపోతుంది. మీరు ఆటోమేటిక్గా సేవ్ చేస్తున్నారు, ఓకే. దాన్ని విత్డ్రా చేయడం ఎలా? దానికి 3 వేస్ ఉన్నాయి. రండి నేను చెప్తా. మీరు సేవ్ చేసిన అమౌంట్ని డైరెక్ట్గా మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఆ అమౌంట్తో గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చు, ఆర్ అదే అమౌంట్తో గోల్డ్ జ్యువెలరీ కూడా కొనుక్కోవచ్చు. మీరు మీ డబ్బుల్ని విత్డ్రా చేయాలనుకుంటే Jar Appలో విత్డ్రా అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసి withdraw savings in bank account అనే ఆప్షన్ని సెలెక్ట్ చేస్తే ఎంత కావాలంటే అంత విత్డ్రా చేసుకోవచ్చు. కానీ మర్చిపోకండి, రోజుకు ఒక్కసారే మీరు విత్డ్రా చేయగలరు. Jar Appలో స్పిన్ టు విన్ ఫీచర్ ఎలా యూస్ చేసుకోవాలో తెలుసా? Jar Appలో మీరు అమౌంట్ సేవ్ చేసే కొద్దీ రివార్డ్గా మీకు స్పిన్స్ వస్తూ ఉంటాయి. మీరు Jar Appలో స్పిన్ టు విన్ అనే ఆప్షన్కి వెళ్తే మీకు ఎన్ని స్పిన్స్ ఉన్నాయో అక్కడ కనిపిస్తుంది. అక్కడ ఉన్న చక్రాన్ని క్లిక్ చేస్తే చక్రం గిర్రని తిరిగి ఆగుతుంది. మీ లక్ బాగుంటే ఆ చక్రం తిరిగి జాక్పాట్ కూపన్పై ఆగుతుంది. ఆ జాక్పాట్ కూపన్తో మీరు ఎప్పుడైనా మాన్యువల్గా మనీ సేవ్ చేసుకునేటప్పుడు అది వాడి గోల్డ్ని తక్కువకే కొనుక్కోవచ్చు. మరి ఇంత మంచి యాప్ గురించి అందరికీ తెలియాలి కదా. మీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ యాప్ గురించి చెప్తే మీకే లాభం అండి బాబు. మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రిఫర్ చేస్తే వాళ్ళు మనీ సేవ్ చేసిన ప్రతిసారి మీకు రివార్డ్స్ వస్తూ ఉంటాయి. మీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటే అంత లాభం అన్నమాట. అవును, ఇందాక మీ సేవింగ్స్ జ్యువెలరీ రూపంలో విత్డ్రా చేసుకోవచ్చు అని చెప్పా కదా, అది ఎలాగో తెలుసా? నేక్ జ్యువెలరీ ద్వారా. నేక్ అనేది Jar app's own jewellery brand. Neck జ్యువెలరీలో products అన్ని జెన్యూన్ BIS mark products. మీరు ఫీచర్స్ అన్నీ తెలుసుకున్నారు కానీ అసలు Jar App ఎందుకు వాడాలి నేను చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మంత్ ఎండ్ వచ్చింది, మీ దగ్గర డబ్బులు లేవనుకోండి. ప్రతిరోజు 100 రూపీస్ సెట్ చేసి పెట్టినట్టయితే నెలాఖరికి మీ దగ్గర 3000 ఉంటాయి. ఒకవేళ బంగారం ధర పెరిగినట్లయితే 3000 కన్నా ఎక్కువ సేవ్ చేసినట్టు. ఇందాక చెప్పినట్లు మీరు ఫిజికల్గా గోల్డ్ కొనుక్కోవాలంటే స్టోర్కి వెళ్ళినప్పుడు మేకింగ్ ఛార్జెస్ అని, స్టోరేజ్ ఛార్జెస్ అని ఎక్స్ట్రా వేస్తాడు. కానీ మీరు ఒకవేళ అమ్మాలనుకుంటే ఆ ఛార్జెస్ వెనక్కి రావు. అదే డిజిటల్ గోల్డ్లో అయితే మీరు గవర్నమెంట్కి కట్టాల్సిన 3% GST తప్ప Jar యాప్కి కమిషన్ కూడా కట్టక్కర్లేదు. అసలు jar app ఎవరు వాడాలి? ఇప్పుడే జాబ్ చేరిన వాళ్ళు సేవింగ్స్ జర్నీ స్టార్ట్ చేయాలంటే Jar app is the best option. చిన్న చిన్న అమౌంట్స్తో స్టార్ట్ చేసి ఒక సేవింగ్స్ హ్యాబిట్ని బిల్డ్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ జర్నీ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకు కూడా jar app అనేది బెస్ట్ ఆప్షన్. చాలా మందికి mutual fund, stock market, ETF లాంటి పదాలు అర్థం కాకపోవచ్చు, కానీ అందరికీ గోల్డ్ అంటే అర్థమవుతుంది. గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడం అనేది మనకు తరతరాలుగా వస్తున్న అలవాటే. ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయాలనుకున్న బిగినర్స్కి కూడా digital gold is the best option. Gold price long టర్మ్లో పెరగడమే కానీ తగ్గడం ఉండదు కదా. కావాలంటే మీరే లాస్ట్ ఇయర్ గోల్డ్ ప్రైస్, ఇప్పుడు గోల్డ్ ప్రైస్ కంపేర్ చేసుకుని చూసుకోండి. బై the way, ఇవాళ గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో జార్ యాప్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. గోల్డ్ కొనడం అనేది అందరికీ ఒక డ్రీమ్. మీ సంపాదనతో సంబంధం లేకుండా గోల్డ్ కొనడానికి Jar app is the best option. ఒక్కసారి ఆటో సేవ్ ఆప్షన్లో గోల్డ్ సేవ్ చేసి చూడండి. ఒక 1-2 ఇయర్స్లో మీ దగ్గర ఎంత గోల్డ్ ఉంటుందో మీరే చూస్తారు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వాళ్ళని కూడా జార్ యాప్లో సేవింగ్స్ జర్నీ స్టార్ట్ చేయమని చెప్పండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. jar app telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.